Welcome to Aravind spokenenglish and I'm Aravind Subbarao. Hindu news paper reading ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం హిందూ న్యూస్ పేపర్లో నుంచి తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఒక న్యూస్ను తీసుకుని అందులోని టెన్సెస్, గ్రామరు, వొకాబులరీ ఇలాంటి పదాలన్నింటినీ మనం అర్థం చేసుకునే ఈ ప్రయత్నం చేద్దాం. ఎండింగ్ 2 డేస్ ఆఫ్ సస్పెన్స్, 2 రోజుల సస్పెన్స్ని ముగిస్తూ the Congress central leadership, Congress కేంద్ర నాయకత్వం named Telangana party chief A Revanth Reddy as its choice of chief minister of the state. వారు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పేరుని సూచించారు. He will take the oath of office on Thursday. ఆయన గురువారం రోజున ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక్కడ లీడర్షిప్ నేమ్డ్ అన్న కూడా పాస్ట్ సింపుల్ వాడారు, వారు ప్రకటించారు అని అర్థం ఇక్కడ నేమ్డ్ అని అంటే. సో అది యాక్టివ్ వాయిస్లో ఉంది, ఎందుకంటే ప్రకటించిన వాళ్ళు కాంగ్రెస్ సెంట్రల్ లీడర్షిప్ సబ్జెక్ట్గా ఉంది, ఆబ్జెక్ట్లో రేవంత్ రెడ్డి ఉన్నారు. So that is active voice past simple. He will take the oath of office on Thursday. ఆయన గురువారం రోజున ప్రమాణ స్వీకారం చేస్తారు. Will take oath అంటే will take future simple, ఎందుకంటే అది ప్రకటించింది మంగళవారం, ప్రమాణ స్వీకారం చేయబోయేది గురువారం, అంటే మంగళవారానికి గురువారం ఫ్యూచర్లో ఉంది కాబట్టి will take oath అని ఫ్యూచర్ సింపుల్ రాసుకున్నాం. Mister Reddy was named the leader of the Congress legislature party. ఇక్కడ చూడండి, మళ్ళీ నేమ్డ్ అనే దాని ముందు ఈసారి వాజ్ రాసాం. ఎందుకు వాజ్ రాయాల్సి వచ్చిందంటే Mister Reddy was named the leader of Congress legislature party. ఈసారి ఆబ్జెక్ట్ను ముందుకు తీసుకొచ్చుకున్నాం. మిస్టర్ రెడ్డి వాజ్ నేమ్డ్, ఈయన పేరు పెట్టబడ్డాడు, ఈయన ప్రకటించబడ్డాడు. ఫస్ట్ సెంటెన్స్లోనేమో సబ్జెక్టే ఫస్ట్ ఉంది కాబట్టి నేమ్డ్ అన్నాం. ఈసారి ఆబ్జెక్ట్ ముందుకు వచ్చింది కాబట్టి passive voice, past simple passive voice was named అయింది. Mister Reddy was named the leader of the Congress legislature party CLP and he will become the first Congress chief minister of Telangana, a state formed in 2014. తర్వాత he will become the first Congress chief minister, మరలా ఒకసారి ఫ్యూచర్ సింపుల్ వాడుకున్నాం, అంతే ఇంకా కాలేదు కాబట్టి ఎల్లుండి అవుతారు కాబట్టి he will become the first Congress chief minister of Telangana, a state formed in 2014. 2014లో form అయినటువంటి, ఇక్కడ మళ్ళీ formed second form past tense, ఎందుకంటే 2014లో జరిగిన పని అది, past action. Congress president Mallikarjun Kharge gave his stamp of approval on the basis of a report submitted by the party's poll observers. Congress president, కాంగ్రెస్కి సెంటర్లో ఉన్నటువంటి president Mallikarjun Kharge gave his stamp of approval, ఆయన తాను అంగీకరిస్తూ ఆయన స్టాంప్ వేశాడు.
On the basis of a report, దేని బేస్ చేసుకుని ఖర్గే ఈయన్ని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించారంటే submitted by the party's poll observers. ఇక్కడ ఎలక్షన్స్ జరగబోయే ముందు పోల్ అబ్జర్వర్స్ కింద కొంతమందిని అపాయింట్ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా మల్లికార్జున ఖర్గే మిస్టర్ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించడం జరిగింది. The Telangana Pradesh Congress Committee president was elected with a thumping majority from the Kodangal Assembly constituency. The Telangana Pradesh Congress Committee president, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఆల్రెడీ తెలంగాణ ప్రదేశ్ TPCC ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన వాజ్ ఎలక్టెడ్ ఇక్కడ ప్యాసివ్ వాయిస్ వచ్చింది, ఎందుకంటే యాక్చువల్గా ఎన్నుకున్న వాళ్ళు ప్రజలు సబ్జెక్టుగా కాకుండా ఆబ్జెక్ట్గా ఉంది. అందుకని మనం ఆబ్జెక్ట్ని ఎన్నుకోబడిన వ్యక్తిని ఫస్ట్ రాసాం కాబట్టి ప్యాసివ్ వాయిస్ రాసుకుంటున్నాం. Was elected with a thumping majority from the Kodangal assembly constituency. Thumping majority అంటే అదిరిపోయేటటువంటి మెజారిటీతో కొడంగల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే నియోజకవర్గం, కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నుకోబడ్డాడు. Though he along with outgoing chief minister K Chandrashekar Rao lost the Kamareddy seat to the BJP candidate Katipalli Venkataramana Reddy. Though అంటే అయినప్పటికీ, హీ అతను, along with outgoing chief minister K Chandrashekar Rao, అతనితో పాటు బయటికి వెళ్ళిపోతున్నటువంటి మాజీ చీఫ్ మినిస్టర్ అయిన Chandrashekar Rao lost the Kamareddy seat, Kamareddy సీట్ను కోల్పోయారు అంటే కామారెడ్డిలో ఓడిపోయారు. టు the BJP candidate, ఎవరి చేత అంటే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. వెంకటరమణారెడ్డి చేతిలో కామారెడ్డిలోనేమో చంద్రశేఖరరావు మరియు రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోయినప్పటికీ కొడంగల్లో అత్యధిక మెజారిటీతో గెలిచి ఉన్నారు. Dynamic leader making the announcement at a press conference in New Delhi, All India Congress Committee General Secretary KC Venugopal. Dynamic leader ఈయనకి వాళ్ళు ఇచ్చినటువంటి title, making the announcement at a press conference in New Delhi, న్యూఢిల్లీలోని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటన చేస్తూ All India Congress Committee General Secretary KC Venugopal గారు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి జనరల్ సెక్రటరీగా ఉన్న కేసీ వేణుగోపాల్ ఈ ప్రకటన చేయడం జరిగింది. KC Venugopal said, going by the feedback provided by the Congress observers, including Karnataka Deputy Chief Minister DK Shivakumar, party in-charge for Telangana Manikrao Thakare and other leaders, the Congress president decided to nominate Mr. Reddy as the CLP leader. Going by the feedback provided by the Congress observers, Congress observers provide చేసిన సమకూర్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా ఎవరు వాళ్ళు ఆ అబ్జర్వర్స్ ఎవరంటే including Karnataka deputy chief minister DK Shivakumar, ఒకరు వచ్చేసి కర్ణాటక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి DK Shivakumar, party incharge for Telangana Manikrao Thackeray, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు ఒక ఆయన, తెలంగాణకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Manikrao Thackeray and other leaders, ఇంకా కొంతమంది ఎవరో ఉన్నారో పేర్లు ఇక్కడ చెప్పబడలేదు. The Congress president decided to nominate Mr Reddy as the CLP leader. So Congress president Mallikarjun Kharge నిర్ణయించారు, డిసైడెడ్ నిర్ణయించుకున్నారు, టు నామినేట్ ఎన్నుకోవడానికి Mr Reddy as the CLP leader. The observers had attended the Telangana CLP meeting in Hyderabad on Monday. ఈ అబ్జర్వర్స్ అందరూ మండే రోజున హైదరాబాద్లో ఎల్లా హోటల్లో జరిగినటువంటి సిఎల్పి మీటింగ్లో అటెండ్ అయ్యారు. Which had authorized the party president to nominate the CLP leader. ఇక్కడ సిఎల్పిలో మీటింగ్లో అందరు కలిసి ఒక ఆయనకు ఆథరైజేషన్ ఇచ్చారు. ఎవరికి? కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి మల్లికార్జున్ ఖర్గేని చీఫ్ మినిస్టర్ ఎవరో నామినేట్ చేసినటువంటి ఆథరైజేషను అధికారం ఆయనకి ఇచ్చింది CLP. Terming Mr Reddy a dynamic leader, Mr Venugopal said that he had campaigned extensively in the run-up to the election along with all senior leaders. Terming Mr Reddy, ఈయన మిస్టర్ వేణుగోపాల్ ఏం చెప్పారంటే ఈయన గురించి, రెడ్డి గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి, is a dynamic leader. Mr Venugopal said that he had campaigned extensively in the run up to the election. ఈ ఎలక్షన్స్లో ఆయన చాలా అద్భుతంగా ప్రచారం చేశారు, along with all senior leaders, అందరు సీనియర్ లీడర్స్ని కలుపుకొని. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రస్థానం రేపు గురువారం స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి హిందూ న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్. ఇందులోని వర్డ్స్, వొకాబులరీ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం. ఎక్కడెక్కడ యాక్టివ్ వాయిస్, ఎక్కడెక్కడ ప్యాసివ్ వాయిస్ ఉంది, ఎక్కడ ఏ టెన్స్ వాడారు, ఇవన్నీ మనం తెలుసుకుంటూ అర్థం చేసుకోవాలన్నమాట.